టీడీపీ ఫైనల్ లెక్క ఏపీ ప్రజలకు గుడ్ న్యూస్. చంద్రబాబు నాయుడు సీఎం కాబోతున్నాడని తెలుసుకున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తోంది. చంద్రబాబు నాయుడు గారు ఈయన గురించి ఎంత చెప్పినా కూడా చాలా తక్కువగానే అవుతుంది. ఏపీ ప్రజలందరికీ కూడా ఖచ్చితంగా న్యాయం జరగాలనే దిశగా ఆయన అడుగులు వేసే తీరు అందరినీ కూడా ఎంతగానో ఆకట్టుకుంటుంది. ప్రస్తుతానికి ఓట్ల లెక్కింపు అంతా కూడా టీడీపీ పై చేయిలాగే కనిపిస్తున్నట్లుగా తెలుస్తుంది. అందుకోసమని టీడీపీ, జనసేన అలాగే బీజేపీ పార్టీలు మాత్రమే నెగ్గడం ఖాయం, వైసీపీ మెట్టు దిగడం అంటూ అందరూ కూడా ఇప్పటికే అంచనాలు వేస్తున్నట్లుగా సమాచారాలు అయితే వస్తూ ఉన్నాయి. ఏదేమైనప్పటికీ జనసేన అధినేత పిఠాపురం నియోజకవర్గంలో భారీ మెజారిటీతో దూసుకుపోవడం అందరినీ కూడా సంతోషపెడుతోంది. మరొక పక్క నందమూరి బాలకృష్ణ గారు హిందూపురం నియోజకవర్గంలో భారీ మెజారిటీతో కౌంటింగ్తో ముందుకు పోతున్నారు. ఇక ఈ లెక్కను చూస్తే ఖచ్చితంగా రాబోయే సీఎం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు అంటూ ఆయన ఖచ్చితంగా మెట్టు ఎక్కడం పక్కా అంటూ, వైసీపీ అధికారం మెట్టు దిగి అవినీతి రాజకీయం తొలగిపోవడం పక్కా అంటూ ఏపీ ప్రజలందరూ కూడా గట్టిగా నమ్మకాలు పెట్టుకొని ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నారట. ఏదేమైనప్పటికీ ఫైనల్గా మాత్రం టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు సీఎం పదవి ఎక్కడం పక్కా అంటూ అందరూ కూడా నినాదం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ఏపీ రాజకీయాల్లో చాలా చాలా చర్చనీయాంశంగా మారుతూ ఉన్నాయి.